చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ ముక్కలు చీరలు అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 299 పడుతుంది. మనకి ఫాయిల్ ప్రింట్స్ అనమాట. ఈ డిజైన్స్ అయితే ప్రజెంట్ మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. యాక్చువల్గా ఫ్రెష్ శారీ 499 నుండి 550 వరకు సేల్ చేస్తున్నారు. మీకు ముక్కల చీరల్లో 299 రూపాయలకే వచ్చింది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీస్కి పర్టికులర్గా. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, pink and blue colour combination అనమాట. ఆల్రెడీ మనం లైవ్ అనేది ఇచ్చాము, కొన్ని శారీస్ అయితే బుక్ అయ్యాయి. రిమైనింగ్ డిజైన్సే నేను వీడియో అనేది షేర్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, షిబోరి డిజైన్ అనమాట. ఎక్స్పెషల్లీ ఈ డిజైన్ అయితే పర్టికులర్గా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ కాదు, ఓకే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. కొన్నిటికి మాత్రమే కాంట్రాస్ట్ బ్లౌజ్లు వచ్చాయి. అలా అని ఉన్న శారీస్ అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇప్పుడు ఇదే డిజైన్ ఈ శారీకి చూసారు కదా, సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. అది వాళ్ళ దగ్గర ఉండే మెటీరియల్ని బట్టి అండ్ క్వాంటిటీని బట్టి బ్లౌజులు అనేది సెట్ చేస్తున్నారు. దానికి కాంట్రాస్ట్ వచ్చినప్పుడు దీనికి ఎందుకు కాంట్రాస్ట్ రాలేదండి అని అడుగుతున్నారు. రావండి. ఇప్పుడు ఇవే శారీస్ మన దగ్గర 2 or 3 pieces ఉన్నప్పుడు కూడా ఒకదానికి మీకు సెల్ఫ్ వస్తుంది, ఇంకో దానికి కాంట్రాస్ట్ వస్తుంది, ఇంకో దానికి సెల్ఫ్ వస్తుంది, అలా వస్తాయన్నమాట బ్లౌజెస్. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. చెప్పా కదా సారీ ప్రైస్ 299. 2 సారీస్ ఈరోజు వీడియోలో బై చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ కావాలి అన్న సింగిల్ కూడా తీసుకోవచ్చండి, బట్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. బాందినీలో ఇదొక డిజైన్ అనమాట. దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది సెల్ఫ్ వచ్చింది. ఆల్మోస్ట్ 99% ఈ ఐటమ్కి పర్టికులర్గా, ఎందుకంటే మనం ఇప్పుడు దగ్గర దగ్గర 3 or 4 designs అయితే తెప్పించుకున్నాం కదా, అన్నిటికీ సెల్ఫ్ బ్లౌజ్లే వచ్చాయండి. ఈ ఐటమ్కి మాత్రం, ఈ చీరలకి మాత్రం పళ్ళు వచ్చింది. అలా అని రిమైనింగ్ సారీస్కి కూడా ఈ కలర్లో ఉన్న సారీస్ అన్నిటికీ పళ్ళు వస్తుందని నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను. ఫస్ట్ వీడియోకి ఏది వేస్తామో అవి ఫస్ట్ బుక్ అయిపోతాయి, తర్వాత రిమైనింగ్ ఉన్న స్టాక్లో ఉన్నవి చూసి నేను పంపిస్తాను. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ అండి, ఓకేనా. కలర్ వచ్చేసి లైట్ చాక్లెట్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి లైట్ మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ అండి. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే సారీస్ అసలు చాలా చాలా బాగున్నాయి. డౌట్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ షేడ్లోనే నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్. చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.